జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
Right, next.
మహిళా ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంతర్రాష్ట్ర మహిళా దినోత్సవం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంతర్రాష్ట్ర మహిళా దినోత్సవం వర్ధిల్లాలి. మహిళల హక్కుల కోసం కొట్లాడి సంపాదించుకున్న నిన్న రోజు నిన్న మహిళలు అమెరికాలో హక్కులు సంపాదించుకోవాలి. మీరు కొట్లాడాలి ఈ హక్కుల కోసం. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మీకు అన్ని హక్కులు ఉన్నాయి. మీరు కొట్లాడాలి, అంతే, తిరగబడాలి.
అన్న, ఒక ఫోటో కొట్టి.
లో బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద దాదాపు 316 వారాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క 316 వారానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి న్యూ హేమానగర్ రాజేష్ అన్న గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయన మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
పరిధిలోని నాగనూరు గ్రామంలో భారతరత్న, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రతిమని అగౌరవపరిచిన అగ్రకుల అహంకారంతో విర్రవీగుతున్న పెదవాళ్ళారా, మీరు అంబేద్కర్ గారి కాలు దుమ్ము కూడా సరిపోరని ఈ అహంకారులపై నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కఠిన కారాగార శిక్ష విధించాలని జగిత్యాల జిల్లా పోలీసు యంత్రాంగానికి విజ్ఞప్తి. అట్లాగే వెంటనే స్పందించిన జిల్లా పోలీసు వారికి, సారంగపూర్ ఎస్ఐ గారికి వినమ్రంగా ప్రార్థన. అట్లాగే నా నాగనూరు లచ్చగపూడి జంట గ్రామాల ప్రజల వినమ్రంగా ప్రార్థన, ధన్యవాదాలు. ఇక మీద ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలని విజ్ఞప్తి.
కార్పొరేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈ వారంతో 316 ఆదివారాలుగా మరి కొనసాగిస్తున్న అంబేద్కర్ ఆశయ సాధన సంఘం సభ్యులందరికీ పేరు పేరున జైభీం తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా నిన్న 8వ తారీఖు రాష్ట్ర మహిళా దినోత్సవం ఉండే, మరి నిన్న కాకుండా ఈరోజు ఆదివారం వస్తుంది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మహిళా తల్లులను సన్మానం చేయాలనే కార్యక్రమం నిర్వహించుకున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులు మరి ఇంతకుముందు మొన్నటిదాకున్న మేయర్ కానీ, మాజీ మేయర్ కానీ, డిప్యూటీ మేయర్ కానీ, దయచేసి కార్మిక రాజకీయ నాయకులారా, నిన్న రాష్ట్ర మహిళా దినోత్సవం పెట్టుకొని మీరు 5 సంవత్సరాలు మరి పాలన చేసిరు. 5 సంవత్సరాల కొద్దీ ఇప్పుడు మున్సిపాల్లో చేస్తున్న కార్మిక మహిళా సోదరులందరినీ మనం సన్మానం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉండే, మరి మీరు ఎందుకు మర్చిపోయారో నాకైతే జ్ఞాపకం లేదు. మరి దయచేసి మీరు ఇకనన్నా కన్ను తెరిచి మహిళా దినోత్సవాన్ని మరి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించాల్సిందిగా బోడుప్పల్ రాజకీయ నాయకులకు కానీ, మరి ఆమె ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా మహిళ ఉంది మేడం లేడీ గారు, మీరు కూడా మరి ఎందుకు విస్మరించారో నాకు అర్థం కాలేదు. దయచేసి మీరు ఇకనన్నా మహిళా దినోత్సవాన్ని జరపాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మహిళా సోదరులందరికీ పేరు పేరున మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజేష్ అన్నకు, మరి ఇక్కడ వచ్చిన అంబేద్కర్ ఆశయ సంఘం సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.